నమస్తే. మీరు ఎప్పుడైనా గమనించారా, జెండా ఎప్పుడు గాలి వీచే దిశలోనే ఎగురుతుంది. కానీ భారతదేశంలో ఒక అద్భుతమైన ఆలయం ఉంది. అక్కడ జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. అవును, మీరు విన్నది నిజం. లక్షలాది మంది భక్తులకు కొలువైన ఆ పూరి జగన్నాథ్ ఆలయం జెండా రహస్యం ఏంటి? ఇది కేవలం ఒక అద్భుతమా లేక దీని వెనుక ఏదైనా సైన్స్ ఉందా? రండి, ఈరోజు ఆ రహస్యాలను తెలుసుకుందాం. పూరి జగన్నాథ్ ఆలయం ఒడిషా తీరంలో ఉన్న ఈ పురాతన ఆలయం ఎన్నో రహస్యాలకు నెలవు. అందులో మొదటిది, అత్యంత ఆశ్చర్యకరమైనది, గుడి గోపురం పైన ఎగురుతున్న జెండా. మామూలుగా గాలి ఏ దిక్కుకు వీస్తే జెండా ఆ దిక్కుకే కదులుతుంది కదా, కానీ ఇక్కడ అలా కాదు. గాలి ఒకవైపు వీస్తే జెండా దానికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఇది చూడటానికి అస్సలు నమ్మశక్యంగా ఉండదు. అంతేకాదు, ఈ జెండాను రోజు మారుస్తారు. ఎలాంటి సేఫ్టీ బెల్టులు లేకుండా కేవలం తమ చేతులతోనే 65 మీటర్లు ఎత్తున్న గోపురంపైకి ఒక వ్యక్తి ఎక్కి ఈ జెండాను మారుస్తాడు. 1800 సంవత్సరాలుగా ఈ ఆచారం కొనసాగుతుంది. ఒకవేళ ఏ రోజైనా జెండా మార్చడం ఆపితే ఆలయం 18 సంవత్సరాల పాటు మూసేస్తారని ఒక నమ్మకం. ఇంతకీ దీని వెనక సైన్స్ ఏమైనా ఉందా? కొందరు సైంటిస్టులు చెప్పేది ఏంటంటే, ఆలయ గోపురం చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు గోపురం పక్క నుంచి గాలి వేగంగా వెళ్ళేటప్పుడు కొన్ని సుడిగుండాలు ఏర్పడతాయట. ఈ సుడిగుండాల వల్ల గాలి ప్రవాహం మారి జెండా కొన్నిసార్లు గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతున్నట్టు కనిపిస్తుందని అంటారు. ఇది కార్మన్ వోర్టెక్స్ స్ట్రీట్ అనే ఒక గాలి విన్యాస లాంటిది. అయితే చాలామంది భక్తులు మాత్రం దీన్ని దైవశక్తిగా, ఒక అద్భుతంగా నమ్ముతారు. ఆలయ నిర్మాణంలోనే ఏదో దైవశక్తి ఉందని, అందుకే ఇలా జరుగుతుందని వాళ్ళ నమ్మకం. గోపురం పైన 20 అడుగుల నీలచక్రం ఉంటుంది. దాని నిర్మాణం కూడా ఒక రహస్యమే. అది అంత పెద్దగా ఎలా బిగించారు అనేది ఇప్పటికీ ఎవరికీ తెలీదు. ఈ జెండా రహస్యం ఒక్కటే కాదు, పూరి ఆలయంలో ఇంకా చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. ఆలయానికి అసలు నీడ కనిపించదట. ఏ సమయంలో చూసినా ఆలయం నీడ కనిపించదంటారు. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే సముద్రపు అలల శబ్దం అస్సలు వినిపించదట. ఒక్క అడుగు బయట పెడితే మళ్ళీ శబ్దం వినిపిస్తుంది. ఇది కూడా ఆలయ నిర్మాణ రహస్యమేనని అంటారు. ఇక్కడ వండే మహాప్రసాదం కూడా ఒక అద్భుతం. ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చినా ప్రసాదం సరిపోతుంది. ఎప్పుడూ వృధా అవ్వదు, ఎవరికీ తక్కువ పడదు. 7 కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ ఆశ్చర్యంగా అన్నిటికంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం ముందు ఉడుకుతుంది. ఈ రహస్యాలు వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది కదా. పూరి జగన్నాథ్ ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక అంతులేని రహస్యాల నిలయం. దీని వెనక దైవశక్తి ఉందా లేదా మనకు ఇంకా తెలియని పురాతన సైన్స్ ఉందా అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఏది ఏమైనా ఈ ఆలయం మన దేశ గొప్పదనాన్ని, ప్రాచీన విజ్ఞానాన్ని తెలియజేస్తుంది అనడంలో సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం.